ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
పాపి అయినను మనస్సు మార్చుకొని తన్ను భక్తితో సేవించినచో అతడు పుణ్యాత్ముడే అగునని భగవానుడు సెలవిచ్చుచున్నారు. 30వ శ్లోకము. అపి చేత్సు దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ స మంతవ్యః సమ్యగ్ వ్యవసితో హి సహ. మిక్కిలి దురాచారము గలవాడైనప్పటికీ అనన్య భక్తి గలవాడై ఇతరమగు దేనియందును భక్తి నుంచక ఆశ్రయింపక తన్ను భజించునేని అతడు సత్పురుషుడనియే శ్రేష్ఠుడనియే తలంపబడదగినవాడు. ఏలనగా అతడు స్థిరమైన ఉత్తమ మనోనిశ్చయము కలవాడు. వ్యాఖ్య. మిక్కిలి దురాచారము గలవాడైనను మనసు మార్చుకొని దైవ మార్గమున వర్తించుచు పరమాత్మయే పరమగతి అని నమ్మి ఇతరమును దేనిని చింతింపక ఆ పరమాత్మనే సదా భజించును. అతడు ఉత్తముడనియే చెప్పగనగును. అతడు పూర్వము దురాచారి అయ్యున్నను ఇప్పుడు సాధువే అగును. దురాచారి అని చెప్పక సుదురాచారి అని చెప్పుట వలన మహాపాపి అయి ఉన్నప్పటికీ మనస్సు మార్చుకొని భగవానుని లెస్సగా ఆశ్రయించినచో అతడు మహాపుణ్యాత్ముడే అగునని భావము. ఎందుకనగా అతడు సత్యమును గమనించెను, సరి అయిన మార్గమును చేపట్టెను, ఉత్తమ నిశ్చయమునకు చొచ్చెను. ప్రపంచములో పరమాత్మ ఒక్కడే సత్యము, తక్కినది అంతయు అసత్యము, మిథ్య నస్వరము. కావున అసత్యమై క్షణికమైనట్టి ఆత్మేతర వస్తువును అనగా దృశ్య పదార్థమును వదిలి సత్యమై శాశ్వతమైన పరమాత్మనే ఆశ్రయింపవలెను అన్నది ఉత్తమ నిశ్చయము, సమ్యక్ వ్యవసితత్వము అగును. అనన్యభాక్ పరమాత్మ తప్ప అన్యమగు దేనిని ఆశ్రయించినవాడు, నిరంతరము దైవమును మాత్రము చింతించువాడు. అట్టి అనన్య భక్తుని పూర్వకాలిక పాపమంతయు పరమాత్మ సేవనముచే ఒక్క త్రుటిలో భస్మమైపోవ అతడు వినిర్మల హృదయుడగును. అనేక వేల సంవత్సరముల నుండి కుప్పలు కుప్పలుగా పడి ఉన్న కట్టెలు ఏ ప్రకారం ఒక్క నిప్పురవ్వచే భస్మీభూతమగునో అట్లే పరమభక్తుని పూర్వకాలిక పాపమంతయు క్షణములో నశించిపోవ అతడు పుణ్యాత్ముడగును. వాల్మీకియే ఇందులకు ఉదాహరణ.
ఒక గుహయందు ఎంతకాలము నుండియో చీకటి నివాసము చేయుచున్నను ఒక్క అగ్నిపుల్ల వెలిగించినచో అది అంతయు త్రుటిలో మాయమైపోవునట్లు అజ్ఞానవశమున పూర్వము తాను ఆచరించిన పాపజాలమంతయు ఇప్పటి భగవద్భక్తిచే నశించిపోవ పాపి సాధువగుచున్నాడు. సుదూరాచారి పరమ సదాచారి అగుచున్నాడు. రాక్షసుడు దేవుడగుచున్నాడు. ఇట్టి మహత్తర పరిణామమును తెచ్చినది ఏది? భగవద్భక్తియే, సమ్యక్ జ్ఞానమే. ఆ భావమునే పూర్వము అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి 4వ అధ్యాయము 36వ శ్లోకము అను శ్లోకమునందు గీతాచార్యులు వ్యక్తపరిచి ఉన్నారు. దీనిని బట్టి మనుజుడు ఎల్లకాలమునందును ఒకే నిమ్నస్థితి యందు ఉండునని చెప్పుట తగదనియు, అట్లుండవలనని వాంఛించుట అంతకంటే తగదనియు, సత్ప్రయత్నముచే సర్వులను ఉన్నత పథమును చేపట్టగలరనియు, అట్లు చేపట్టవలననియే బోధింపవలననియు స్పష్టమగుచున్నది. పాపిని నువ్వు ఎల్లకాలములందును పాపివే అనుట ఘోర పాతకమని దీనివల్ల తేలుచున్నది. మరియు పాపి కూడా భగవద్భక్తిచే పుణ్యాత్ముడు కాగలడని చెప్పుటచే దాని అర్థము పాపము చేయవలనని తదుపరి భక్తిచే కడిగివేయవలనని కాదు. ఇది వలలో తెలియక చేసిన పాపము ఇప్పటి సన్మార్గావలంబనము చేతను అనన్య భక్తి వలనను నిర్మల జ్ఞానము చేతను భస్మీభూతమైపోగా మనుషుడు శుద్ధాత్ముడగునని చెప్పుటయే అగును. ఇట్టి అభయ వాక్యము వలన సామాన్య జనానీకమునకు ఎంతయో ఆశ్వాసము ధైర్యము చేకూరగలదు. అందరికీ నీ ఉన్నతిని పొందుటకు అవకాశములు ఏర్పడగలవు. దైవ మార్గమును సమ్యక్ మార్గమని, ఉత్తమ మార్గమని చెప్పుట వలన దానిని అనుసరించు వానిని సాధువని చెప్పుట వలనను ప్రాపంచిక మార్గముల కంటే అది ఎంతయో అధిక శ్రేయోదాయకమని మిక్కిలి అనుసరణీయమని బోధింపబడినట్లు అగుచున్నది. కావున అసమ్యక్ మార్గములను దృశ్యమే సత్యమని నమ్మి అనుసరించు మార్గములను త్యజించి సమ్యక్ మార్గమునే భగవత్ మార్గమునే చేపట్టవలెను. ఇచ్చట సాధువు అనగా జటాజూట కాషాయాంబరములను ధరించిన వాడని అర్థము కాదు. సాధు పదమునకు ఉత్తమమని అర్థము, అనగా సన్మార్గుడని భావము. ప్రశ్న: గొప్ప దుర్మార్గుడు సన్మార్గుడెట్లు కాగలడు? ఉత్తరము: పరమాత్మను అనన్య భక్తితో సేవించినచో. ప్రశ్న: ప్రపంచములో ఉత్తమ నిశ్చయము ఏది? ఉత్తరము: భగవంతుని సత్యమని నమ్మి వారిని ఆశ్రయించుటయే.
దైవభక్తుడు ఎన్నటికిని చెడడని, హీనగతిని పొందడని చెప్పుచున్నారు. 31వ శ్లోకము. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్చాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. అతడు నన్నాశ్రయించిన పాపాత్ముడు శీఘ్రముగా ధర్మబుద్ధి గలవాడగుచున్నాడు మరియు శాశ్వతమైన శాంతిని పొందుచున్నాడు. ఓ అర్జున, నా భక్తుడు చెడడు అని ప్రతిజ్ఞ చేయుము. వ్యాఖ్య: పైన తెలిపిన ప్రకారముగా పాపాత్ముడైనను భగవంతుని పరమశరణ్యముగా నమ్మి భజించినచో శీఘ్రముగా ధర్మాత్ముడు పుణ్యాత్ముడు అగుచున్నాడు మరియు శాశ్వత శాంతిని బడియుచున్నాడు. క్షిప్రం శీఘ్రముగా అని తెలుపుట వలన అట్టి శాంతిని ఏనాడో పొందుట కాదనియు దైవమును ఆశ్రయించిన వెనువెంటనే లభించుననియు స్పష్టమగుచున్నది. దీపం వెలిగించిన మరుక్షణమే చీకటి పారిపోవును కదా. దైవ మార్గమున జనులు కొందరు మాకు మోక్షం ఎప్పుడు లభించునో అని సంశయగ్రస్తులై ఉందురు. అట్టి సంశయములకు ఇచట భగవానుడు తావు లేకుండా చేసివైచిరి. అనన్య భక్తితో మీరు నన్ను భజించుచో శీఘ్రముగా మీకు మోక్షరూప పరమశాంతి లభించును అని పరమాత్మ భక్తులకు ఇచట అభయము సంగిరి. భగవత్ సేవనము వలన మనుజునకు రెండు గొప్ప ఫలితములు చేకూరునని ఇచట వచింపబడినది. 1. అతడు ధర్మాత్ముడగును. 2. శాశ్వతమగు శాంతిని లెస్సగా బడును. అతడు ధర్మమయుడై సదాచారవంతుడై ఉండును. ఏ కోశమునను అతనికి అధర్మము వర్తింపకుండును మరియు అతడు గొప్ప శాంతిని పొందును. తేషాం శాంతి శాశ్వతీ నేతరేషాం అని ఉపనిషత్తులను ఈ సత్యమునే ఉద్ఘోషించుచున్నవి. దృశ్య వస్తువును వెన్నంటు కొలది శాంతి దూరముగా పలాయనమగుచుండును. దైవమును వెన్నంటినచో అది అతి సమీపమునకు వచ్చుచుండును. ఇక ఈ శ్లోకము యొక్క రెండవ పాదమున నమే భక్తః ప్రణశ్యతి, నా భక్తుడు ఎన్నడూను చెడడు, దుర్గతిని పొందడు అను గంభీర సత్యమును భగవానుడు వెల్లడించిరి. ఈ అష్టాక్షరి మహామంత్రమును ముముక్షువులు నిరంతరము స్మృతి పథమున ఉంచుకొనవలెను. అధైర్యము నిరుత్సాహము కలిగినప్పుడెల్లప్పుడూ దీనిని స్మరించుచుండవలెను. పరమార్థ రంగమున ప్రవేశించుటకు ముందు కొందరికి కొన్ని సంశయములు కలుగుచుండును. భక్తి కలిగి ఉన్నచో ప్రయోజనముండునో లేదో, దాని వలన సద్గతి కలుగునో లేదో అని అట్టి వారి సందేహములన్నిటికీ గీతాచార్యులు ఈ శ్లోకమున పటాపంచలు చేసి వచ్చిరి. దైవమును ఆశ్రయించిన వాడు ఎన్నడూనూ చెడడు, అతడు సద్గతినే పొందును అని అసందిగ్ధముగా చెప్పివేసిరి. కల్పవృక్షమును ఆశ్రయించిన వానికి దుస్థితి ఎట్లు కలగలదు? గంగానదిని ఆశ్రయించిన వానికి దాహం ఎట్లు కలుగును? ప్రతిజానీహి, ప్రతిజ్ఞ చేయుము అని అర్జునుని ఆజ్ఞాపించుటలో తన భక్తుడు ఎవడు అను వాక్యము ఎంతటి సత్యమో తేటతెల్లమగుచున్నది. ఇది ముమ్మాటికి సత్యమని భగవానుడు పలుకుట వలన ఆ వాక్యము యొక్క యథార్థము చక్కగా రుజువగుచున్నది. భక్తుల యొక్క సద్గతిని గూర్చి భగవానుడు జనులకు ఎట్టి విశ్వాసమును కలుగచేయుచున్నారో చూడుడు. కాబట్టి ఇక జనులందరూ ప్రతిజ్ఞాపూర్వకములైన ఈ భగవద్వాక్యములపై పూర్ణ విశ్వాసముంచి తమ హృదయమందలి సంశయములను పారద్రోలి సర్వేశ్వరుని ఇతోధికముగా సేవించి కృతార్థులు అగుదురుగాక. ప్రశ్న: దైవమును ఆశ్రయించిన పాపి ఎట్టివాడుగా మారును? ఉత్తరము: ధర్మాత్ముడుగా మారును. ప్రశ్న: ఎంతకాలమునకు? ఉత్తరము: శీఘ్రముగా. ప్రశ్న: అట్టి భగవదారాధన వలన లభించు ఫలితమేమి? ఉత్తరము: శాశ్వతమగు శాంతి. ప్రశ్న: కావున శాశ్వత శాంతి లభించుటకు ఉపాయము ఏమి? ఉత్తరము: అనన్యభక్తితో భగవత్ సంసేవనము గావించుట. ప్రశ్న: భగవద్భక్తునకు దుర్గతి ఎన్నడైనా కలుగునా? ఉత్తరము: ఎన్నటికిని కలుగదు. ఈ సత్యమును భేరీ మ్రోగించి ప్రతిజ్ఞ చేసి చెప్పవచ్చును.